To Different Thoughts YouTube channel where ideas think differently. ఈరోజు నేను తీసుకున్న టాపిక్ ఏంటంటే ముంతా తుఫాను ఎందుకు బలహీనపడింది, అనుకున్న ప్లేస్లో అనుకున్న విధంగా ఎందుకు లేదు అనే విషయం గురించి మీకు వివరించాలనుకుంటున్నాను. ముంతా తుఫాను చాలా ప్రమాదకరమైన తుఫాను. అంటే వైజాగ్లో హుద్హుద్ తుఫాను వచ్చినట్టుగానే కాకినాడలో ఆ రేంజ్లో ప్రభావం చూపించవలసిన తుఫాను. మరి అలాంటి తుఫాను అనుకున్న కాకినాడలో అనుకున్నంతగా ఎందుకు చూపించలేదు అంటే అంచనాలు తప్ప లేదా అంచనాలు మారాయి అన్న విషయం గురించి నేను మీకు పూర్తిగా వివరించాలనుకుంటున్నాను. అంటే ముంతా తుఫాను గురించి అంచనాలు ఏమాత్రం తప్పు కాదు, దాని తీవ్రత తప్పు కాదు, దాని మీద అంచనాలు తప్పు కాదు, అది ఏ విధంగా అయితే జరగాలి అవన్నీ జరగాలి. కానీ దేవుడు అదృష్టం కొలది ముంతా తుఫాన్ ప్రభావం చూపించే టయానికి ఒక అద్భుతం జరిగింది. ఏంటి అద్భుతం అంటే విండ్ షేర్. అంటే విండ్ షేర్ అనే పదం ఒకటి ప్ర ప్రచారంలోకి ఈరోజు రావడం జరిగింది. విండ్ షేర్ అంటే ఏంటంటే అంటే వాయుగుండం, అంటే సముద్రంలో ఏర్పడిన వాయుగుండం భూమి మీదకి ఎలాగైతే వస్తుందో వచ్చి దాని తీవ్రతని తన ప్రభావాన్ని ఏ విధంగా అయితే తన ఉగ్ర రూపం చూపిస్తుందో అది ఇప్పటివరకు మనం చూసాం. కాబట్టి ఈ తుఫాను సముద్రంలో ఏర్పడి ఎంతో వేగవంతంతో అనుకున్న విధంగా కాకినాడ వైపు రావడానికి ప్రయత్నించింది. కాకినాడ వైపు వచ్చింది కూడా. కానీ కాకినాడ వైపుకు వచ్చి తన ఉగ్రరూపం దాల్చే సమయానికి మన అదృష్టం బాగుండి ఏమైందంటే విండ్ షేర్ అంటే వాతావరణం నుంచి, అంటే సముద్రం నుంచి భూమి మీదకి వేగంగా వచ్చే గాలులు మనకు వాయుగుండం అంటాం. అలాగే ఈ సముద్రం నుంచి ఆ సముద్రం నుంచి భూ భూమి మీదకి వచ్చే వేగంగా వచ్చే వాయువులకి ఏమైందంటే భూమి నుంచి వచ్చే సమాంతరమైన గాలులు సముద్రం వైపుకి వెళ్ళడం మొదలైంది. దీన్ని విండ్ షేర్ అంటాం. ఎప్పుడైతే వా భూమి నుంచి సమాంతరమైన వాయువులు గాలులు సముద్రంలోకి వెళ్ళడం జరిగిందో వెంటనే ఏమైందంటే ముంతా తుఫాన్ని ఉగ్రరూపం ఉగ్రరూపానికి చూపించడానికి కాకినాడ వైపు వస్తున్న ఆ వేస్ని ఏం చేసాయంటే ఈ సమాంతర వేస్ అంటే విండ్ షేర్ షేప్లో ఈ సమాంతర వేస్లో ఏం చేసాయంటే ఒకేసారి రివర్స్లో వెళ్ళడం వల్ల అంటే జర్క్ అంటే ఒక జర్క్ ఇవ్వడం వల్ల ఏమైందంటే ఆ ఆ వాయుగుండాన్ని క్రియేట్ చేసే వేస్ ఏమైందంటే వాటి దిశను మార్చుకోవడం జరిగింది. వాటి దిశను ఎప్పుడైతే మార్చుకున్నాయో అవి మనం అనుకున్న ప్రదేశంలో అంటే కాకినాడలో అనుకున్నంత తీవ్రత లేకుండా చేసి మన అందరినీ సేవ్ చేసి, కానీ ఆంధ్రప్రదేశ్లో మన కాకినాడని కాకినాడ పరిసర ప్రాంతాల ప్రజలు సేవ్ చేసినప్పటికీ దాని ప్రభావం కాకినాడలో లేకపోయినా ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతం మీద ఎక్కువ చూపించింది. కానీ దానికే చూపించింది అంటే అనుకున్న చోట దాని ప్రతాపం దాని ప్రభావం చూపించలేదు, కానీ ఎక్కడైతే అనుకోలేదో అక్కడ దాని ప్రభావం చూపించింది. దానికి కారణం ఏంటంటే ఎప్పుడైతే వాత భూమి నుంచి సమాంతరమైన వేస్ అంటే విండ్షేర్ రూపంలో సమాంతరమైన గాలులు వెళ్ళి వాటి డిస్టర్బ్ చేసేయో ఆ డిస్టర్బ్ చేసిన గాలులు ఏమయ్యాయంటే కొన్ని హైదరాబాదు వైపు మేఘాలు, అంటే గాలులు అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మేఘాలు, ఆ మేఘాలు కొన్ని హైదరాబాద్ వైపు, కొన్ని ఒంగోలు వైపు, బాపట్ల, గుంటూరు, అలా బాపట్ల, అలా కొన్ని అలా ఆ ప్రదేశాలకి అవి వెళ్ళడం జరిగింది. ఇక్కడ జరగవలసిన అంటే జరిగిన మంచి ఏంటంటే కాకినాడలో ఉగ్రరూపం దాల్చవలసిన ముంతా తుఫాను ఈ ఈ గాలులు సమాంతరంగా వెళ్ళి గాలి డిస్టర్బ్ చేయడం వల్ల దాని ఉగ్ర రూపాన్ని తగ్గించింది. అది అలాగా ఆ ఒంగోలు గట్రా వెళ్ళడం వల్ల ఏమైందంటే అక్కడ దాని ప్రభావం చూపించింది. కానీ అక్కడ ప్రభావం చూపించినప్పటికీ తీవ్రత తగ్గిందనే చెప్పాలి. నీకు మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక వ్యక్తి ఎక్కువ కోపంలో ఉన్నప్పుడు మనం మాట్లాడితే ఆ కోపం మనమే చూపిస్తాడు. ఆ సమయంలో కాకుండా కొంత గంట పోయిన తర్వాత మాట్లాడితే అంత కోపంగా మాట్లాడు, ఇది మన అందరికీ తెలుసు. అలాగే అదే వేగంతో ప్రతాపం ప్ర ఉగ్రరూపం చూపించడానికి వచ్చిన ముంతా తుఫాను కాకినాడ వైపు వచ్చినప్పుడు ఈ సమాంతరమైన గాలులు ఏ దేవుడు కాపాడడం మనకు తెలీదు. ఆ సమాంతరమైన గాలులు ఆ సముద్రం వైపుకి వెళ్ళడం వల్ల ఈ ముంతా తుఫాను వాయుగుండం వైపు వస్తున్న గాలులు దిశ మార్చడం వల్ల ఏమైందంటే ఈ గాలులు హైదరాబాద్ వైపు, బాపట్ల వైపు, ఒంగోలు వైపు అలా మళ్ళడం జరిగింది. అలా మళ్ళీ మళ్ళీ కొద్దిసేపు ప్రయాణం చేయడం వల్ల అవి కొద్ది బలహీనపడడం జరిగింది. అందుకే అనుకున్న కాకినాడలో అనుకున్న విధంగా ప్రమాదం జరగలేదు, కానీ అనుకోలేని చోట అనుకున్న దానికన్నా ఎక్కువ ప్రమాదం జరిగింది. కానీ నిజానికి ఆ ఉగ్రరూపం కాకినాడకు వచ్చి ఉంటే మరో మరో విద్యుత్ తుఫాను మనం చూసి ఉందో, కానీ మన అదృష్టం కొద్ది అలా జరగలేదు. అంటే చాలామంది కొంతమంది విమర్శకులు ఏంటంటే అంత అడావుడి చేశారు, తుఫాను ఏముంది, కాకినాడ ఏదో అయిపోద్ది అనుకున్నారు, అంతా బాగానే ఉంది కదా అని కొన్ని విమర్శలు అర్థం కాని విషయాలన్నీ మాట్లాడుతున్నారు. కానీ అది చాలా తప్పు. ఎందుకంటే దాని ప్రభావం అలాగే ఉంది. మన అదృష్టం కొద్ది ఏమంటే నిమిషంలో ఒక్క నిమిషంలో ఆ గాలులు సముద్రం వైపు వేయడం వల్ల ఏమైందంటే దాని దిశ మార్చుకొని బలహీనపడింది. అందుకే అనుకున్న కాకినాడలో అనుకున్నంత ఉగ్రరూపం చూపించకపోయినా అనుకోలేని బాపట్ల, అనుకోలేని ఒంగోలు, అనుకోలేని హైదరాబాదుల్లో అనుకున్న దానికన్నా ఎక్కువ ప్రభావం చూపించడానికి అవకాశం ఉంది. కాబట్టి దీని అందరూ కూడా ప్రజలు మంచి మనసుతో అర్థం చేసుకుంటారని. కాబట్టి హుదూద్ తుఫాను కోసం ప్రభుత్వాలు వేసిన అంచనాలు ఏమాత్రం తప్పు కాదు, కానీ ప్రజలు చేసుకున్న అదృష్టం కొలిది అంచనాలు మారే తప్ప అంచనాలు తప్పు కాదని గుర్తిస్తారని. ఇలాంటి వీడియోస్ నేను ముందు ముందు మీకు ఎంతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు చేసే పని ఏంటంటే జస్ట్ ఒక లైక్ చేయండి. నేను చెప్పేది విన్న తర్వాత దీని మీద ఒక కామెంట్ పెట్టండి, ఎందుకంటే నేను చెప్పింది రీచ్ అవుతుందా లేదా, మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే అవి కూడా పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్, ఇలాంటి ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ వాతావరణం గురించే కాదు, ఎన్ని అన్ని అప్డేట్స్ నేను మీకు మీకు అర్థమయ్యే రీతిలో మీకు అర్థమయ్యే రీతిలో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఓకే.